నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. క్రిమినల్ కేసులుంటే వ్యక్తి ప్రభుత్వోద్యోగానికే అనర్హులు. అలాంటి వ్యవస్థలో ప్రభుత్వాల్ని నడిపించే ప్రజాప్రతినిధులుగా మాత్రం ఎలా అర్హులవుతారు? దేశ సర్వోన్నత న్యాయస్థానమే సంధించిన సూటి ప్రశ్న ఇది. కారణం, ప్రజాప్రతినిధులపై ఏళ్లకేళ్లుగా అతీగతి లేకుండా సాగుతూ వస్తున్న క్రిమినల్ కేసులు. ఒక్కరో ఇద్దరో కాదు, ఈ ఏడాది జనవరి నాటికి వారిపై పెండింగ్లో ఉన్న కేసుల సంఖ్య అక్షరాల నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు. రెండు మూడు దశాబ్దాలుగా తేలని కేసులు కూడా ఉన్నాయి. ప్రజాసేవ ముసుగులో పదవుల్ని అడ్డం పెట్టుకుని దోచుకునే వాళ్ళు దోచుకుంటూనే ఉన్నారు. నేర రాజకీయాలు భయపెడుతూనే ఉన్నాయి. మరి ఈ విషయంలో ఏం జరగాలి? సిబిఐ, ఈడీ కేసుల్ని హోదా చిహ్నాలుగా భావిస్తూ వేలు లక్షల కోట్లు వెనకేసుకుంటున్న జగజ్జంత్రీలను ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు జయప్రకాష్ నారాయణ, ప్రజాస్వామ్య పీఠం వ్యవస్థాపకులు, హైదరాబాద్ నుంచి. ముప్పాళ్ల సుబ్బారావు, సీనియర్ న్యాయవాది, రాజమహేంద్రవరం నుంచి. సుబ్బారావు గారు, ప్రజాప్రతినిధులపై పెండింగ్లో ఉన్న క్రిమినల్ కేసులపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. ఈ కేసు నేపథ్యం ఏంటి?
సుప్రీంకోర్టు అనేక పర్యాయాలు క్రిమినలైజేషన్ ఇన్ పాలిటిక్స్ విషయంలో ప్రస్తావిస్తూ సత్వరంగా న్యాయస్థానాలు విచారణ జరపాలని అదే అనేక ఆదేశాలు ఇచ్చింది. దాని పర్యవసానమే అనేకమైన కోర్టుల్లో జరుగుతున్నాయి. కానీ ప్రత్యేకించి ఈ దేశ ప్రజలకి స్పష్టంగా కనపడేది జగన్మోహన్ రెడ్డి కేసు స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే రెండు వేల పన్నెండు పద్నా పదమూడు సంవత్సరాల్లో దాదాపుగా ఇరవై కేసుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఇప్పటి వరకు కోర్టుకు హాజరుగా పోవటం స్పష్టంగా కనపడతా ఉంది. న్యాయస్థానం కూడా అదే ప్రస్తావించింది. అనేక మంది, ఎందుకంటే రా దేశవ్యాప్తంగా వచ్చినటువంటి వివిధ రిపోర్టులను కూడా అన్సారీ చాలా స్పష్టంగా న్యాయస్థానం ముందు పెట్టాడు. రెండు వేల నాలుగులో చట్టసభలలో ఇరవై నాలుగు శాతం నేర ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి ముప్పై శాతం, రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పటికి ముప్పై నాలుగు శాతం, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి నలభై మూడు శాతం పెరుగుకుంటూ వచ్చినాయి. దీంట్లో చాలా ప్రమాదకరమైన నేరాలు ఉన్నవాళ్ళు అంటే కిడ్నాపింగ్లు, రేపులు, మర్డర్లు, అటెంప్ట్ మర్డర్ లాంటి నేరాలు చేసిన వాళ్ళ సంఖ్య కూడా రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటే పద్నాలుగు శాతం మంది ఉన్నారు. అలానే రెండు వేల పద్నాలుగు చూసుకుంటే ఇరవై ఒక్క శాతం మంది ఉన్నారు. అలానే రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే ఇరవై తొమ్మిది శాతం. అంటే చట్టసభల్లో నేరస్తుల యొక్క సంఖ్య పెరుగుతుందా అంటే దానికి అద్దు అదుపు లేకుండా పెరుగుతుందని చెప్పడానికి ఎటువంటి సంశయించవలసిన అవసరం లేదు. ఎంచేతనే గతంలో కూడా జస్టిస్ ఎన్వి రమణ గారు చెప్పారు, ఈ దేశంలో న్యాయస్థానాల్లో కేసుల సంఖ్య ఎందుకు పెరుగుతుందో కూడా ఆయన స్పష్టంగా చెప్పాడు. గతంలో చట్టసభల్లో ఒక బిల్లు పెడితే ఆ బిల్లు మీద సుదీర్ఘమైన చర్చలు జరిగిన తర్వాత అది చట్టరూపం దాల్చేది. కానీ అటువంటి పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో లేకపోవటం వలన చట్టాల్లో ఉన్న లోపాల వలన న్యాయస్థానాల్లో కేసుల సంఖ్య పెరుగుతుందని చెప్పేసి అని ప్రస్తావించిన సంఘటన మనం గుర్తుంచుకోవాలి.
Right sir,
అందుకే న్యాయస్థానం చాలా స్పష్టంగా చెప్పింది, అసలు నాలుగో తరగతి ఉద్యోగస్తుకే నేరాలుంటే పనికిరానప్పుడు ఏ విధంగా ప్రజాప్రతినిధులు ప్రజల చట్టాలు చేసే చట్టసభల్లో ఉండటానికి వాళ్ళకి నైతిక అర్హత ఏంటని చెప్పింది.
okay sir. J P గారు, రాజకీయాల్లోకి అడుగు పెట్టడం అంటే అవినీతి, అక్రమాలు, హత్యలు, అత్యాచారాలు వంటి తీవ్రమైన నేరాలకు లైసెన్సు తీసుకోవడమా? నేతలపై పెండింగ్లో ఉన్న కేసులు ఏం చెబుతున్నాయి?
అసలు ఈ విషయం వెలుగులోకి వచ్చిందే మన తెలుగునాట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లోక్సత్తా ఉద్యమం నేర చరిత్రల వివరాలను ఎన్నికల్లో పోటీ చేస్తున్న వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి సాక్ష్యాలను సేకరించి వివరాలు బయట పెడితే దేశమంతా నిర్ఘాంతపోయింది. దాని పర్యవసానంగానే సుప్రీంకోర్టులో కేసు జరిగి చివరికి నేర చరిత్రల వివరాలు బయట పెట్టే చట్టం వచ్చింది. దాని వెనకాల బోల్డంత తతంగం, పార్టీల నుంచి బోల్డంత ప్రతిఘటన. అప్పుడు మళ్ళీ నేనే దేశంలో మహామహులందరినీ కలిపి ఒక ఉద్యమాన్ని నడిపితే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి విధిగా అది అఫిడవిట్ దాఖలు చేయాలి, ఒకవేళ అఫిడవిట్ దాఖలు చేయకపోయినట్లయితే నామినేషన్ చెల్లదని చెప్పని తీర్పు వచ్చి ఏర్పాటు చేయగలిగాం. ఆనాడు మనం ఆశించింది ఏమిటంటే దానివల్ల నేర చరిత్రల ప్రమేయం తగ్గుతుందని. ఇప్పుడే గణాంకాలు మీరు చెప్పారు, ఉన్న కొద్దికి నేర చరిత్రలు రాజకీయంలో పెట్టడం పెరిగింది కానీ తగ్గలేదు, దురదృష్టం కొద్ది. అయితే దీనికి ప్రత్యేకంగా వీళ్ళ మీద కేసుల్ని వేగంగా పరిష్కరించేస్తే అయిపోతుందని సుప్రీంకోర్టు అడపదడప చెప్తూనే ఉంది. భీకరమైన ప్రకటనలు తీర్పులు ఇస్తే జరిగేది కాదు. మౌలికంగా నేర న్యాయ వ్యవస్థని సమూలంగా మార్చే ప్రయత్నం జరగాలి. ఈ దేశంలో జరగాల. గతంలో సుప్రీంకోర్టు ఉదాహరణకి పోలీస్ యంత్రాంగాన్ని నేర పరిశోధన విషయంలో ప్రభుత్వం ఆధిపత్యాల చేతుల్లో కాకుండా స్వతంత్రంగా బాధ్యతతో పనిచేసేట్టు ఏర్పాటు చేయాలని బ్రహ్మాండం తీర్పిచ్చింది ప్రకాశం కేసులో. ఇంతవరకేం కాలే ఈ దేశంలో. కాబట్టి భీకరమైన తీర్పులు, హడావిళ్ళు, హెడ్లైన్స్ కాదు, చాలా స్పష్టంగా నేరన్యాయ వ్యవస్థని ఉదాహరణకి పోలీస్ యంత్రాంగాన్ని జవాబుదారీగా ఉంచుతూనే నేర పరిశోధన, సాక్ష్యాల సేకరణ విషయంలో స్వతంత్రంగా వ్యవహరించేట్టు చేయటం ఎట్లాగా. దానికి పరిపాలనా సంస్కరణ సంఘంలో నేనే సవిరమైన నివేదిక తయారు చేశాను, ఆచరణ సాధ్యమైన నివేదిక, ఆ రోడ్ మ్యాప్ తయారు చేసిన ఏ రకంగా చేయాలని చెప్పన్నది. అట్లాగే మీరు ఫారెన్సిక్స్ని ఏ రకంగా ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు ఈ దేశంలో కండబలంతో బండన్యాయము, లేకపోతే మరి నేరం చేశాడనుకున్న వాడిని బాధిపారేసి వాంగ్మూలం తీసుకుని నేరం ఒప్పించడము, అలా తప్ప సాక్ష్యాలు బలంగా శాస్త్రీయంగా సేకరించే పద్ధతి అసలు దాదాపు లేకుండా పోయింది. మన ఫారెన్సిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్వానంగా ఉంది. అలాగే ప్రొసీజర్స్, ఈ మధ్యకాలంలో నానా తంటాలు బట్టి ఏదో ప్రొసీజర్లు మార్చారు ఈ క్రిమినల్ లాస్, ఐపీసీ కానీ సిఆర్పిసి కానీ లేకపోతే ఎవిడెన్స్ యాక్ట్ కానీ, కానీ చాలా పేలవమైన మార్పులు తెచ్చారు. మౌలికమైన మార్పులు తేవాల్సింది రాలా. గతంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వమే మాలిమత్ కమిటీని ఏర్పాటు చేస్తే చాలా సమగ్రమైన నివేదిక ఇచ్చారు. ఏ రకంగానూ దాన్ని అమలు చేసి ఏర్పాటు చేయాలి. తర్వాత న్యాయమూర్తుల సంఖ్యను పెంచడం, న్యాయమూర్తుల వాసిని పెంచడం, వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచడం, ఎన్నిసార్లు ఎంత నిరర్ధకమైన రకంగా వాళ్ళు వాయిదాలు వేస్తూ పోతున్నారు కేసులు. ప్రాసిక్యూషన్ బలోపేతం చేయడం, భారతదేశంలో ప్రాసిక్యూషన్ ఉన్నంత పేలవంగా ప్రపంచంలో మరెక్కడా ఉండదు. అంచేత ఇదేదో ఊరికే ఒక ఒక తీర్పు ఇస్తానో, ఒక స్టేట్మెంట్ ఇస్తానో, ఒక గంభీరమైన ప్రకటన చేస్తానో మారేది కాదు.
లోతైన మార్పు, చిత్తశుద్ధి గల మార్పు కావాలి, అందరూ కలిసి రావాలి. అది జరగటం లేదు. ఆ కారణంగానే మనకి మన ప్రకటనలో మిగులుతున్నాయి తప్పితే ప్రజాస్వామ్యం మరింత మెరుగుపడే బదులు మరింత కొన్ని కొన్ని రంగాల్లో చెడిపోతున్నది.
సుబ్బారావు గారు, అమికస్ క్యూరీ ఇచ్చిన గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా నేతలపై నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు కేసులు పెండింగ్లో ఉన్నాయి. వాటిలో మూడు దశాబ్దాలు దాటినవి ఉన్నాయి. శిక్షల్లో ఎందుకింత ఆలస్యం?
ఇక్కడ ఒకటండి, మనం చూసాం ఆల్రెడీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో సత్వర న్యాయానికి సంబంధించిన ఇటీవల మార్పు చేసిన దాంట్లో సెక్షన్ మూడు వందల నలభై ఆరు దాంట్లో నేర విచారణ ప్రక్రియ ప్రారంభించిన తర్వాత విచారణ పూర్తి అయ్యే వరకు ప్రతిరోజు విచారణ జరగాలి, రోజువారీ విచారణ జరగాలి. అలానే మహిళల మీద జరిగిన అత్యాచారాల్లో ప్రారంభమైన తర్వాత రెండు నెలల్లో విచారణ పూర్తి చేయాలి న్యాయస్థానాలు. ఈ యొక్క అమెండ్మెంటు చట్టరూపేణా ఉంది. దీన్ని ప్రాతిపదికగానే మొన్న కలకత్తా లాంటి కలకత్తాలో డాక్టర్ యువ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనలో నెల తిరగకుండానే ఈ ప్రాతిపదిక మీదే చేసింది. కారణం ఏంటంటే ఈ జాప్యానికి ప్రధానమైన కారణం విచారణ సంస్థలు, న్యాయమూర్తుల యొక్క సంఖ్య తగ్గుదల. దీంట్లో గతంలోనే రెండు వేల ఏడులోనే పార్లమెంటరీ కమిటీ కానీ లా కమిషన్ కానీ చాలా స్పష్టంగా చెప్పింది, ఈ దేశంలో ప్రతి పది లక్షల మంది ప్రజల యొక్క వివాదాలను పరిష్కరించడానికి యాభై మంది న్యాయమూర్తుల అవసరం ఉందని చెప్పేసి అని. కానీ ఇప్పటికీ ఇరవై మంది కూడా లేని పరిస్థితి ఈ భారతదేశంలో ఉంది. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, సిబ్బంది కొరత, న్యాయమూర్తుల కొరత, ఇవన్నీ కూడా ఒక భాగంగా మనం చూడాలి. అంతేకాకుండా దీనికన్నా ప్రధానమైనది బడ్జెట్లో న్యాయ వ్యవస్థకి కేటాయించవలసినటువంటి కేటాయింపులు జరపకపోవటం. ప్రతి విషయానికి కూడా ప్రభుత్వం మీద న్యాయ వ్యవస్థ ఆధారపడి రావటం వలన ఇటువంటి జాప్యాలకి అనేక కార ఈ కారణాలన్నీ ప్రధానం. ఎందుకంటే సుప్రీంకోర్టు రోజువారీ విచారణ జరపమంది, న్యాయమూర్తుల్ని విచారణ జరుగుతున్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో బదిలీ చేయొద్దంది. ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఒకవేళ మనిషికి ఏమైనా తీవ్ర పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు వెంటనే ఆ స్థానంలో న్యాయమూర్తులను నియమించమంది. హైకోర్టు యొక్క పర్యవేక్షణ ఒక కమిటీ వేయమంది. ఇలాగ అనేక రకాలమైనటువంటి డైరెక్షన్స్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది. కానీ దాన్ని సుప్రీంకోర్టు తీర్పులను అమలు చేయించుకోవాల్సింది ఎవరు? విచారణ సంస్థలు. విచారణ సంస్థల తరపున వాదించే న్యాయవాదులు వాళ్ళు న్యాయస్థానాల్లో తమ వాదనని వినియోగ దగ్గర కూర్చొని ప్రత్యేక ఆఫీసర్ నియమించేసి ఇటువంటి ప్రత్యేకమైన కేసుల మీద కూర్చుంటే ఆటోమేటిక్గా ఒకసారి వాయిదా అడుగుతారు, రెండోసారి న్యాయమూర్తే సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి నీ ఇవ్వనని చెప్పేసి వాదనలు వినే పరిస్థితి. కాబట్టి విచారణ సంస్థలు తరపున వాదించేటువంటి న్యాయవాదులు లేకుంటే విచారణ అధికారుల యొక్క కాన్సన్ట్రేషను తగ్గిపోవడం, ఆ కాన్సన్ట్రేషనే కాదు, ఎందుకంటే మాలిమత్ కమిటీ చెప్పినట్టుగా చాలా స్పష్టంగా పోలీస్ వ్యవస్థకి విచారణ వ్యవస్థల్ని రెండు వేరు వేరు చేయాలన్నారు. వేరు వేరు చేయరు. వ్యవస్థకి పోలీస్ వ్యవస్థకి స్వతంత్ర ప్రతిపత్తి ఉండదు.
అక్కడ అధికారంలో ఎవరుంటే వాళ్ళ తరపున పనిచేయాల్సిన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న విచారణ సంస్థలు ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలు వాళ్ళ మీద కొంత ఆధిపత్యాన్ని కొనసాగిస్తాయి.
Okay
స్వతంత్రత లేనటువంటి విచారణ వ్యవస్థ కూడా ఈ రోజున ఈ కేసులు, ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు జాప్యం కావడానికి కానీ, సాక్షులకు సమన్లు ఇవ్వటం కానీ, ఛార్జ్షీట్లు వేసే విషయంలో కానీ, లేకుంటే డిశ్చార్జ్ పిటిషన్ వేసినప్పుడు దాంట్లో సత్వరమే కౌంటర్లు వేసి వాదనలు వినిపించడంలో కానీ, ఇలాంటి వాటిల్లో జాప్యం కొంత అయితే జరుగుతోంది.
okay sir.
అందువల్ల ఈ జాప్యం వల్ల రాజకీయ నాయకుల యొక్క మీద కేసులు, పెద్ద పెద్ద కేసులు, ఆర్థిక నేరాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పించి తిరుగుతుంటే ప్రజల్లో ఏమొస్తుందంటే, ఓహో ఆర్థిక బలం, అంగబలం, అధికార బలం ఉంటే వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళకి చట్టాలు చుట్టాలు, కానీ మనకేరా చట్టాలు అమలు జరిగేదని చెప్పేసిన అభిప్రాయం ప్రజల్లో వస్తుంది.
Right right sir. ఆలస్యంగా అందిన న్యాయం అన్యాయంతో సమానం. నేతల విషయంలో ఈ రెండింటి మధ్య మన న్యాయ వ్యవస్థ ఎక్కడ ఆగిపోయింది?
కంబళి భోజన న్యాయమని మనకు సంస్థల్లో ఒక న్యాయం ఉన్నది. అపరిశుభ్రమైనటువంటి గొంగడిలో భోజనం చేస్తూ ఒక అమాయకుడు అన్నంలో వెంట్రుకలునని వాపోయాడట. నేరన్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పు కోసం గట్టి ప్రయత్నం చేయకుండా కేవలం ఈ నాలుగైదు వేల కేసుల్లోనే అద్భుతంగా వేగంగా న్యాయం అందుతుంది అనుకోవటం చాలా పొరపాటు. ఇవన్నీ కూడా మనకి లోపల క్యాన్సర్ ఉంటే పైన మనం బ్యాండేడ్ వేస్తున్నాం, లోతుకి వెళ్ళాలి. లోతుకి వెళ్ళకుండా ఏదో ఆ రోజు ఆ సందర్భం వస్తే భీకరంగా ఒకటి ఇస్తారు, రేపొద్దున ఇంకో సందర్భం వస్తే దాన్ని కూడా భీకరంగా ఇంకోటి ఇస్తారు, ఏమీ జరగదు. కొన్ని సందర్భాల్లో చట్టంలో తొంభై రోజుల లోపల న్యాయం కావాలి, అరవై రోజుల లోపల న్యాయం కావాలన్నా కూడా జరగట్లా. ఉదాహరణకి రెండు వేల తొమ్మిదిలో ఈ దేశంలో స్థానిక న్యాయాలయాల చట్టం వచ్చింది. ఈ దేశంలో పెండింగ్ ఉన్న ఐదు కోట్ల పది లక్షల కేసుల్లో సివిల్ కానీ క్రిమినల్ కానీ దాదాపు ఎనభై శాతం కేసులు చాలా చిన్న చిన్న కేసులు. అవన్నీ కూడా న్యాయమూర్తుల ఆధ్వర్యంలోనే హైకోర్టు అధీనంలో ఆ ఆర్టికల్ టూ థర్టీ ఫైవ్ కిందనే స్థానిక న్యాయాలయాల్లో చాలా వేగంగా సమ్మరీ ప్రాసెస్ చేయొచ్చు. పార్లమెంట్ చాలా విధిగా అలాంటి కోర్టులు ఏర్పాటు చేయాలని చట్టం చేసింది. ఎనభై శాతం కేసులు పరిష్కారం అయిపోయాయి ఎక్కడికక్కడ. కొన్ని వేల మంది న్యాయమూర్తుల్ని అక్కడ పెట్టేసినట్టయితే గతంలో ఉండేది మనకు ఆ రకంగా. ఇప్పటిదాకా చేయలేదు, ప్రభుత్వాలు పట్టించుకోలేదు, హైకోర్టులు పట్టించుకోలేదు. న్యాయం అందాలన్న కోరిక కంటే ఈ దేశంలో ఇతర ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అటు కోర్టులకి ఆ వర్గానికి కానీ, లేకపోతే ప్రభుత్వంలో రాజకీయ వర్గాలకు కానీ ఈ దేశంలో చట్టబద్ధ పాలన కావాలి, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందాలన్న కోరిక లేదు. దాంతో ఏమవుతుంది, మీరు నేను గూండాలనుకుంటున్నాను రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, జనం ఎందుకు గూండాలనుకోవట్లేదు వాళ్ళని? వాడు అప్రకటిత న్యాయమూర్తిగా తయారయ్యాడు. న్యాయమే అందనటువంటి దేశంలో మరి డబ్బో లేకపోతే అధికారమో పలుకుబడో అంటే ఏదైనా సాధించే దేశంలో వీడేం చేస్తున్నాడు? కండబలంతో బండ న్యాయం అందించి అప్రకటిత న్యాయమూర్తి అవుతున్నాడు. కాబట్టి హీరోగా చాలామంది అవుతున్నాడు, అందుకని రాజకీయంలోకి వస్తున్నాడు. కాబట్టి న్యాయ వ్యవస్థ వైఫల్యము, నేర చరిత్రలో రాజకీయ ప్రవేశము, మళ్ళీ న్యాయ వ్యవస్థ వైఫల్యం ఇవన్నీ కూడా ఒక విషవాలయం అయిపోయింది. విడివిడిగా మనం ఏది ఈ మొక్కను మాత్రం పరిష్కారం చేస్తామని చెప్పంటే జరిగేది కాదు. ఒక సమగ్రమైన వ్యూహం కావాలి, దీర్ఘకాలిక దృక్పథం కావాలి. ఒక భీకరమైన స్టేట్మెంట్లు ఇచ్చేసి నా పని అయిపోయింది అనుకుంటే అక్కడ అది పోలీసు వాళ్ళు చేసినా, న్యాయ వ్యవస్థ చేసినా, రాజకీయంలో వాళ్ళు చేసినా ఉపయోగం లేదు. సమగ్ర వ్యూహం అనేది లేకుండా పోయింది. చాలా పై పైన ఉపరితల మీద స్పర్శిస్తున్నాం మనం.
సుబ్బారావు గారు, ఉదాహరణకు లెవెన్ సిబిఐ కేసులు అంటే పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసుల్లో వేల కోట్ల అక్రమాలపై విచారణ ఎదుర్కొంటున్న జగన్ కేసు పద్నాలుగేళ్లైన అభియోగాల నమోదుకే రాలేదు. ఇలాంటి వాటిని ఎలా చూడాలంటారు?
రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరాలలో ఆ యొక్క కేసుల యొక్క ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. తర్వాత జాప్యం జరగటం వలన రఘురామకృష్ణ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించి సత్వరమే విచారణ జరగాలి, జాప్యం జరుగుతుంది, ముద్దాయిలు కూడా దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి విధులకు కోర్టుకు హాజరవటం లేదు, అలాగనే పిటిషన్లతో జాప్యం చేస్తామన్నారు, సత్వరంగా సుప్రీంకోర్టు ఇచ్చిన గత తీర్పుల ఆధారంగా విచారణ జరపాలని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టుగానే విచారణ సంస్థలు, సిబిఐ సంబంధించిన విచారణ సంస్థలకు సంబంధించినటువంటి వాదించేవారు కానీ సంబంధిత అధికారి కానీ అక్కడ దృష్టి కేంద్రీకరించకుండా జాప్యానికి ప్రధానమైన కారణమయ్యారు. తర్వాత థర్డ్ పార్టీ వ్యక్తులు ఎంటర్ అయిన తర్వాత అప్పుడు న్యాయస్థానం వాళ్ళు బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి అడగాల్సిన వాళ్ళు సైతం మీరు ఏ నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడేయాలని చెప్పేసి అని కట్టుబడతామని చేతులు తీసే పరిస్థితి ఉద్భవించిన సంఘటన ఈ కేసులో చూసాం. ఇక్కడ ఒకటైతే చాలా స్పష్టమండి, లా కమిషను గతంలోనే మనం గుర్తు చేసుకోవాలి. లా కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ఐదు సంవత్సరాల శిక్ష పడే పైబడి శిక్ష పడే నేరాలలో న్యాయస్థానం ఛార్జెస్ ఫ్రేమ్ చేసిన తర్వాత వాళ్ళని ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడుగా నిర్ధారిస్తూ ప్రజాప్రాతినిధ్య చట్టాన్ని సవరించాలి అని చెప్పేసి స్పష్టంగా చెప్పింది దాంట్లో. కానీ ఇప్పటికీ ఆ పని జరగల. అందుకే ఈ యొక్క ఏమవుతుంది, ఇవాళ అన్సారీ చెప్పింది కూడా అదే కోర్టులో, న్యాయస్థానంలో. ఆల్రెడీ శిక్ష పడిన తర్వాత, శిక్షాకాలం పూర్తయి బయటకు వచ్చేసిన తర్వాత ఆరు సంవత్సరాల అనంతరం మళ్ళా తిరిగి యథావిధిగా ఆయన ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు రేపులు చేసినా, ఆర్థిక నేరాలకు పాల్పడినా, లేకపోతే పెద్ద పెద్ద మర్డర్లకు ఏర్పడినా, గ్యాంగ్ మర్డర్లు చేసినా, ఏమి చేసినా కానీ వాళ్ళు స్వేచ్ఛగా మళ్ళీ వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వాళ్ళని అనర్హులుగా కూడా ప్రకటించాలనేది ఉపాధ్యాయ వేసిన పిటిషను. అలానే అన్సారీ గారు కూడా తన అభిప్రాయాన్ని ఎఫిడవిట్ రూపంలో న్యాయస్థానానికి చెప్పారు. ఇక్కడ ఆ విధమైన, ఎందుకంటే ప్రజాప్రాతినిధ్య చట్టంలో కానీ ఎన్నికల నిబంధనల్లో కానీ మార్పులు తీసుకురాకపోతే అసలు ఒక ఆర్థిక నేరాలు ఇది సమాజానికి నష్టాన్ని చేకూరుస్తాయి. సమాజం మీద మర్డర్ చేస్తే ఆ కుటుంబ కుటుంబ సభ్యులకి నష్టం అవుద్ది. కానీ ఆర్థిక నేరాలు వచ్చేటప్పటికి దాని ప్రభావం సమాజం సమాజం మొత్తం మీద పడుద్ది, ఆర్థిక వ్యవస్థ మీద పడుద్ది. అటువంటి ఆర్థిక ఉగ్రవాదంలో పాల్గొనేటువంటి ఆర్థిక నేరగాళ్ళు సైతం పాలకు పాలకుల్లో భాగస్వాములు అవుతాం, పాలించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
జేపీ గారు, క్రిమినల్ కేసులు, సిబిఐ, ఈడీ కేసుల్లో ఉన్న నేతలపై రోజువారీ విచారణ జరగాలని రెండు వేల ఇరవై ఒకటిలోనే చెప్పింది సుప్రీంకోర్టు. అందుకోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటైన పరిస్థితులు ఎందుకు మారలేదు?
మొత్తం వ్యవస్థలో మౌలిక మార్పులు తేకుండా ఎక్కడో ఒకచోట అద్భుతమైన ఫలితాలను ఆశిస్తున్న ఒక పొరపాటు. రెండోది, ఇప్పుడు ఇంతకుముందు సుబ్బారావు గారు చెప్పారు, నేరారోపణ జరిగినట్టయితే వాళ్ళని ఎన్నికల నుంచి బహిష్కరించాలని, పోటీ లేకుండా ఉండాలని. సమస్య ఏమిటంటే నేరారోపణ సందర్భంలో కూడా చాలా కేసుల్లో చాలా లూజ్గా నేరారోపణ చేస్తున్నారు. మన్మోహన్ సింగ్ విషయం తీసుకోండి, మీకు ఏ రకమైన ఆరోపణ ఆయన చూసుకొని మచ్చలేని మనిషి వ్యక్తిగతమైన నిజాయితీలో ఆయన మీద ఒక మూర్ఖపు కోర్టు ప్రాసిక్యూషన్ కార్డు ఇచ్చింది నేరారోపణ చేసి. పీసీ పారక్ అదే కేసులో మన రాష్ట్రానికి చెందిన అధికారి, మచ్చలేని మనిషి, నేను నిఖార్సుగా బహిరంగంగా నేను ఆ కితాబు ఇవ్వగలను, ఆయన మీద కేసు పెట్టారు. నిజంగా నేరాలు చేసి దోచుకున్నటువంటి కేసులు టూ జీ స్పెక్ట్రమ్, ఒక్క కేసులో ఒక్కటి శిక్ష పడలేదు. కాబట్టి మనం స్వీపింగ్ మార్పులు కావాలని కోరుకోవటం మంచిదే, కానీ మన కొన్నాళ్ళకి మందేస్తే ఉన్నాళ్ళు కూడిపోకూడదు. నేర పరిశోధన ఎంత సమగ్రంగా జరగాలి అంటే ఏమాత్రం నమ్మకం ఉండాలి. అలాగే నేరారోపణ ఊరికే రొటీన్గా మొక్కుబడిగా కాకుండా ఖచ్చితంగా నేరారోపణ జరిగితే బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి నేరారోపణ జరిగిన నమ్మకం ప్రజలకు ఉండాలి. ఆ పైన కనీసం రాజకీయ నాయకుల విషయంలో ఎలాంటిదేమైనా చేయదలుచుకుంటే హైకోర్టు ఒక న్యాయమూర్తిని ఇప్పుడు ఎలాగైతే మనకి జాతీయ భద్రతా చట్టం ఇలాంటి చట్టాల్లో డిటెన్షన్ చేసినప్పుడు ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా మేజిస్ట్రేట్ కానీ డిటెన్షన్ చేస్తే అడ్వైజరీ బోర్డు విధిగా పదిహేను రోజుల లోపల దాన్ని ఆమోదించాలి. అలాంటి ఏర్పాటు నాకు కనీసం చేస్తే కొంత నమ్మకం ఉంటుంది. కానీ ఎవరో ప్రభుత్వం వారు కేసు పెట్టేసి నేరారోపణ జరిగిపోయి వెంటనే దీనికి తోసేస్తామని చెప్పంటే ప్రజలకు పూర్తిగా విశ్వాసం పోతుంది. మనం ఒక చాలా వికృతమైన రాజకీయ వ్యవస్థలో ఉన్నాం, పక్షపాతపూరితమైన రాజకీయ వ్యవస్థలో ఉన్నాం. అంచేత మనం సూచించే పరిష్కారాలు, అమలు చేసే పరిష్కారాలు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలి. కానీ ప్రజాస్వామ్యాన్ని మనం నీరసపరిచినట్టయితే ఈ దేశంలో అమాయకుల్ని వేధిస్తారు.
సుబ్బారావు గారు, ప్రస్తుతం సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణ నేపథ్యంలోనే అయినా ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసుల విషయంలో వ్యవస్థల్లో రావాల్సిన మార్పులు ఏంటంటారు?
విచారణ సంస్థలకి జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్టుగా విచారణ సంస్థలో స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి రాజకీయ ప్రభావితం లేనటువంటి పరిస్థితులు ఉత్పన్నం కావాలి ఫస్ట్. ఎందుకంటే రాజకీయ ప్రభావితంతో ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టచ్చు, కానీ అందుకే కేసు పెడితే పోటీ చేయొద్దని లేదు. ఛార్జెస్ ఫ్రేమ్ చేసిన తర్వాత చూడమన్నారు. అయినా కానీ కొన్ని అక్రమాలు, ఎందుకంటే స్వేచ్ఛ స్వతంత్రత లేనటువంటి సమస్యలు ఉన్నప్పుడు కొన్ని అమాయకులు బలవుతారనేది వాస్తవం. ఇక్కడ విచారణ సంస్థల్లో మార్పు రావాలి, వాటికి స్వతంత్ర ప్రతిపత్తి కలగాలి. రెండు, విచారణ సంస్థలని రెండుగా విడగొట్టాలి. ఒకటి పోలీసు వ్యవస్థ లా అండ్ ఆర్డర్ వేరు, అలానే విచారణ చేసేటువంటి సంస్థలు వేరు. ఎందుకంటే విచారణ లోపాల వలన నిజంగా నేరస్తులు ఎందుకు బయటకు వస్తున్నారంటే, విచారణ జరిగినప్పుడు ఆ ఊర్లోకి ఒక మినిస్టర్ వచ్చేస్తాడు, వెంటనే ఆ విచారణ సమయాన్ని మధ్యలో నిలుపుదల చేసి ఆయన మంత్రి దగ్గరికి పరిగెత్తాలి, తర్వాత కంటిన్యూషన్ దెబ్బతింటుంది. అది మాలాంటి వాళ్ళని కోర్టులో పట్టుకుంటాం, ముద్దాయిని బయటికి తీసుకొచ్చేస్తాం. కాబట్టి విచారణ సంస్థలు సపరేట్గా చేయాలి, వాటికి స్వతంత్ర ప్రతిపత్తి కలిగించాలి, రాజకీయ ప్రభావితం వాళ్ళ మీద లేకుండా చేయాలి. అది సమయం పట్టుద్ది, వేరే విషయం, వెంటనే ఏదేం కాదు అది. అలానే ఈరోజు ఈ మధ్యకాలంలో న్యాయ వ్యవస్థ మీద కూడా రాజకీయ ప్రభావితం పడుతూ ఉంది. దాన్ని కూడా ఆ ప్రభావం పడకుండా చూడవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద కూడా రాజకీయ ప్రభావం పడే పరిస్థితులు ఉత్పన్నమైతే ఇంకా ఏ వ్యవస్థని ప్రజలు నమ్మే పరిస్థితి ఉత్పన్నం కాదు. రెండోది ఇంకోటి ఏంటంటే, ఇంకొక అభిప్రాయం కూడా ఉంది. ఏదైతే నేరాలు పెట్టి ఛార్జ్షీట్ వేసేస్తే ఇప్పుడు ప్రజా ఉద్యమాలు చేస్తారు, ప్రజా సమస్యల మీద ఆందోళన చేస్తారు, లేకంటే భూ ఆక్రమణలో భూ పోరాటాలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు అవి ఒకవేళ ఛార్జ్షీట్ అయితే కొన్ని ఇబ్బందులు జరిగే ప్రమాదాలు ఉన్నాయి. ఆ యొక్క నేరాన్ని బట్టి ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత చేస్తే, ఇప్పుడు రేపు కేసులో లేకపోతే ఆర్థిక నేరాలకు సంబంధించినవో లేకపోతే కిడ్నాపింగు, మర్డర్లు ఇలాంటివి చేసిన వాటిలో అటువంటి హీనస్ క్రైమ్స్లో కొద్దిగా కఠినంగా వ్యవహరిస్తే తప్పులు జరుగుతాయి, కానీ అంత పెద్ద ప్రభావాన్ని చూపమనేది నా వ్యక్తిగత.
Right sir.
ఏదేమైనప్పుడు కూడాను ఎన్నిక ప్రజా ప్రాతినిధ్య చట్టంలో మార్పులు రావాలి, అలానే ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనల్లో మార్పు రావాలి.
Okay sir.
ప్రస్తుతం ఇదే పరిస్థితి కొనగా కొనసాగితే రేపు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయడానికి నీ అర్హత ఏంటి అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని రేపులు చేశావు, ఎన్ని మర్డర్లు చేశావు, చేస్తేనే నువ్వు అర్హుడు అనే పరిస్థితి ఉత్పన్నమయ్యే ప్రమాదం ఏర్పడుద్ది.
Right sir, conclude చేయండి sir.
కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది, కామన్గా ఇంతకుముందు ఏం చదువుకున్నావు ఏంటని అడిగేవాళ్ళం. ఈ రోజున నీ అక్రమ ఆస్తిని బయటపెట్టి నీ ఆస్తి ఎంత, నీ మీద ఎన్ని క్రిమినల్ కేసు నేను అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా. ఈ రోజున ఆ క్రిమినల్సే చట్టసభల్లో వస్తున్నారు కాబట్టి పరిస్థితి వ్యవస్థని, రాజ్యాంగాన్ని అమలు చేయాలి, ప్రజల హక్కులను పరిరక్షించాలి, చట్టాలని సక్రమంగా రూపకల్పన చేయాలనేది అది అసాధ్యమైన అంశంగా కనబడుద్ది.
Right sir. ఓకే okay
కాబట్టి చట్టాల్లో మార్పులు రావాలి, ప్రొసీజర్లో మార్పులు రావాలి, న్యాయ వ్యవస్థకు బడ్జెట్లో కేటాయింపులు చేయాలి, తగిన విధంగా న్యాయమూర్తుల నియామకాలు జరగాలి, అలానే పోలీసు వ్యవస్థకి, విచారణ సంస్థలకి స్వతంత్ర ప్రతిపత్తి కలిగించాలి.
okay
ఇవన్నీ కూడా మార్పులు రాకుండా నిస్వార్థంగా న్యాయం ప్రజలకు అందుతుండటం ఆశాస్పదంగా ఉంటుందనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
okay J P గారు, చివరిగా మీరు చెప్పండి, ఈ సుప్రీంకోర్టు సూచన మేరకైనా చిత్తశుద్ధి అనేది కనబరచాల్సిన అవసరం మనకు ఎంతైనా కనబడుతోంది. కోర్టులు ఏం చేయాలి చివరిగా ఈ విషయాల్లో? రాజకీయ పార్టీలు ఎలాంటి వైఖరి అవలంబించాలి?
ఇది ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు నెపం పెట్టకుండా ఒక సమగ్రమైనటువంటి ఏర్పాటు కావాలి. ఓ పక్కనేమో నేరన్యాయ వ్యవస్థ ఇందాక చెప్పాను నేను, ఐదు అంశాలు: పోలీసులు, ఫోరెన్సిక్స్, ప్రొసీజర్స్, ప్రాసిక్యూషన్, కోర్టులు. అన్ని స్థాయిల్లో తీవ్రాతి తీవ్రమైన లోపాలు ఉన్నాయి. ఎన్నో కమిటీలు విచారించినాయి.
నేనే పరిపాలనా సంస్కరణ సంఘంలో ఆ నివేదిక మొత్తం ఆ మూడు వందల పేజీల నివేదిక నేను స్వయంగా డ్రాఫ్ట్ చేశాను కమిషన్ తరఫున. ఒక రోడ్ మ్యాప్ చాలా స్పష్టంగా ఇచ్చాం. ఏ పక్షపాతానికి వెళ్లకుండా, మరీ ఎటు మొగ్గు చూపకుండా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ నేర న్యాయ వ్యవస్థను ఎలా బాగు చేయాలో సమగ్రంగా చేశాం. మాల్మెత్ కమిటీ నివేదిక ఇచ్చింది, సోలిసిటర్ కమిటీ మరొక డ్రాఫ్ట్ తయారు చేసింది, మరెందరో లా కమిషన్ కానీ ఎంతో పోలీస్ కమిషన్లు కానీ ఎంతో విలువైన సూచనలు చేశారు. పరిజ్ఞానానికి కొరత లేదు. కానీ పార్టీలతో నిమిత్తం లేకుండా అన్ని పార్టీలు కూడా దానికి సిద్ధంగా లేవు. ఆ మాటకు వస్తే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ కానీ లేకపోతే న్యాయవాదులు కానీ అంత గట్టిగా మొగ్గు చూపట్లేదు. అప్పుడప్పుడు మాట్లాడడం తప్పితే ఒక నిజాయితీగా నెపమనకుండా చేయాలి. రెండోది, రాజకీయంలో మార్పు కావాలి. ఒక శూన్యం నుంచి నేర చర్చలు రావట్లే రాజకీయంలోకి. మొట్టమొదటిది, న్యాయం అందనటువంటి సమాజంలో కండబలంతో బండ న్యాయం అందించేవాడు హీరోలుగా చలామణి అవుతున్నారు. కోర్టుకు వెళ్తే వాడు సగర్వంగా బెయిల్ తీసుకుని మనందరికీ చేతులు ఊపుతూ గొప్ప ఘనకార్యం, మహాత్మా గాంధీల ఘనకార్యం చేసినట్టుగా వస్తున్నాడు, జనం జేజేలు పలుకుతున్నారు. కాబట్టి మీరు సమగ్రమైనటువంటి చట్టబద్ధ పాలన తీసుకురాకపోతే గోండాలు ఎప్పుడు హీరోలుగా చలామణి అవుతారు.
Okay sir.
రెండోది, వాడు ఒకసారి అధికారంలోకి వస్తే, ఒక పార్టీలోకి వస్తే వాడు కేసులు మాఫీ చేయించుకున్నట్టు ప్రత్యర్థుల్ని బాధిస్తాడు. కాబట్టి వాడికి రాజకీయం అంటే మోజు వస్తుంది, లేకపోతే రాజకీయంలోకి రావక్కర్లా వాడు. మూడోది, పార్టీలకి అలాంటి వాడు వస్తే వాడుకున్నటువంటి కండబలము, వాడు సంపాదించిన డబ్బు ఖచ్చితంగా కులం బలం పెట్టుకుని వస్తున్నాడు వాడు నేరస్తుడు రాజకీయంలోకి. ఏ నేరస్తుడు రాజకీయంలో కులం మతం బలం లేకుండా ఒక్కడు కూడా రాలా, ఆ పేరుతో వచ్చాడు. ఈ ఉన్నవాడికి ఎన్నికల్లో గెలుపు సునాయాసంగా ఉంది కాబట్టి వాడిని పార్టీలు ఆహ్వానిస్తున్నారు. పార్టీలు దుర్మార్గులు కాదు. ఇది కేవలం నేరచరిత్రలు రాజకీయంలో కాదు, చట్టబద్ధ పాలన లేకపోతే ఆర్థిక ప్రగతి కుంటుపడిపోతుంది. వీళ్ళు మాటలు చెప్పడం కానీ ఒక్క పార్టీ అన్న ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, బ్రహ్మాండంగా తిట్టుకుంటున్నారు.
Right sir. Right sir.
కానీ మేము సమగ్రంగా ఈ నేరన్యాయ వ్యవస్థని, చట్టబద్ధ పాలనని సంస్కరిస్తాము అని దానికి నిర్నిబంధంగా నమ్మదగ్గ హామీ ఒక్కళ్ళు ఇచ్చి అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారా ఏ పార్టీ అయినా సరే?
Okay sir.
అంచేత ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు పై పైన డ్రామాలు కాదు కావాల్సింది, చాలా లోతైన చిత్తశుద్ధి గల సమగ్రమైన వ్యూహం కావాలి, పార్టీలందరినీ కలిపి అతీతమైనది.
Okay sir. రైట్ సార్. ధన్యవాదాలు జేపీ గారు, ధన్యవాదాలు సుబ్బారావు గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.